అరే మామా, మావోడు వస్తే ఈసారి అన్ని డబ్బులు ఇప్పిస్తాడంట్రా. అందుకే మామ మీరందరూ మావోనంటే ఉండమనేది.
అరే నానే మెడికల్ భరత్, భరత్ ఇట్రామ్మా. ఏం భరత్, మీ వాడు వస్తే ఇస్తా అన్నవాడు గొప్పవాడా, ఇప్పటిదాకా ఇచ్చినోడు గొప్పవాడా? అరేయ్, అరిచి చెప్పే అబద్ధం కన్నా నిజాయితీగా చెప్పే నిజం గొప్పదిరా.
అవునే, కరెక్ట్ అన్నా, నువ్వు చెప్పింది నిజమేనే. మొన్న మా తాతకు మంచి లేకపోతే సీనన్నకు ఒక ఫోన్ చేసిన, రాత్రికి రాత్రి వచ్చిండు, ఎంబడ ఉండి అన్ని దవాఖాన రామన్న సహకారంతో అన్నీ చేసి పెట్టిండు, మాకు కష్టం లేకుండా చేసిండే. మనమందరం సీనన్నకు అండగా ఉండానే.
అరేయ్ చూసినావారా? అరేయ్, మన పంతొమ్మిది వార్డుల ఆపదున్నదంటే ప్రతి గడపకచ్చి ఆదుకున్నాడు కదరా మన సీనన్న. ప్రతి ఇంటికి సాయం చేసినోడురా మన అన్నారం సీనన్న. పది కాలాల పాటు చల్లగా ఉండాలరా. ఆవేశంతో కాదురా, ఆలోచించి మన సీనన్నకు అండగా ఉండాలి.